Hi students and parents, welcome back to my channel. ఈ వీడియోలో విట్ ఏపీ యూనివర్సిటీ గురించి తెలుసుకుందాం. విట్ ఆల్రెడీ మనకి AP EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చేసి, విట్ ఏపీలో ఎంత కట్ ఆఫ్ ఉంది, ఈ వీడియోలో విట్ ఏపీలో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ మనకేంటంటే బీటెక్ సిఎస్సి ఉంది, బీటెక్ సిఎస్సి ఏఎంఎల్ ఉంది, C S C block chain, C S C cyber security, data analytics cyber, వీటన్నిటికీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంసెట్ ద్వారా కొన్ని సీట్స్ అయితే కన్నా ఇస్తున్నారనమాట. ఎందుకంటే విట్ ఏపీ వాళ్ళు జనరల్గా విట్ వాళ్ళు సొంత ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటారు. మరి ఆంధ్రప్రదేశ్కి మరి విట్టికి ఉన్న మరి వాళ్ళ యొక్క రిలేషన్స్ వల్ల మరి వాళ్ళ భాగస్వామ్యం వల్ల మరి మెమొరాండమ్ ఆఫ్ ఎంఓయూ వల్ల ఏంటంటే విట్కి కూడా కొన్ని సీట్స్ విట్లో కూడా ఎంసెట్ ద్వారా కొన్ని సీట్స్ ఇవ్వాలని అగ్రిమెంట్ ఉంది. దాని ప్రకారం కూడా మనకి ఇక్కడ విట్లో కూడా మరి కట్ ఆఫ్ చూద్దాం. లాస్ట్ ఇయర్ ఎంతవరకు వచ్చింది, మరి విట్కి సంబంధించిన కట్ ఆఫ్ అయితే మనం చూద్దాం వీడియోలో. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటిలో మనకి ఎంబెడెడ్, విఎల్ఎస్ఏ, మెకానికల్ ఉంది, సైబర్ సెక్యూరిటీ ఉంది, ఇలా అనేకమైన కోర్సెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా వీటిలో వస్తే మనకి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా వచ్చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే మనకి ఇక్కడ కూడా మరి విట్లో చేరితే, మరి ఆల్రెడీ డైరెక్ట్గా విట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాసి చేరితే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు, ఓన్లీ వాళ్ళ ఫీజెస్ మీరు పే చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ ఏంటంటే కొంచెం పేద విద్యార్థులకి విట్టన్లో చదువుకునే అవకాశం ఎంసెట్ ద్వారా మనకి కలుగుతుంది. దాని కట్ ఆఫ్ అయితే ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి ఇక్కడ చూసినట్టయితే మనం విట్ ఏపీ యూనివర్సిటీ దీని కట్ ఆఫ్ అయితే తెలుసుకుందాం. ఎవరైనా విట్ ఏపీ మరి విట్ ఏపీ కట్ ఆఫ్ తెలుసుకోవాలంటే మనకు డిస్క్రిప్షన్లో కానీ మన WhatsApp Number ఇచ్చి మన mentorship జాయిన్ అయినట్టయితే విట్ ఏపీ కానీ విట్టికి సంబంధించిన వివిధ మరి కాలేజెస్కి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మనం ఇక్కడ చూద్దాం. చూసినట్టయితే విట్ ఏపీలో మరి ముఖ్యంగా ఏంటంటే మనకు సిఎస్సి ఉందాం. ఇక్కడ చూడండి, విట్ ఏపీలో సిఎస్సి ఉంది, సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఈసీ బ్రాంచ్ ఉంది, సిఎస్సి మరి కంప్యూటర్ సైన్స్ బిజినెస్ సిస్టమ్స్ ఉంది, సిఎస్సి ఎస్వియు. వీళ్ళకి విట్ ఏపీకి కొన్ని మీరు ఎస్వియుకి రీజియన్స్ వారీగా వీళ్ళు మరి కట్ ఆఫ్ ఉండటం జరిగింది. ఎస్వియు ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వియు యూనివర్సిటీకి కట్ ఆఫ్ సపరేట్ సపరేట్గా ఉంది, దీన్ని కూడా గమనించగలరు మీరు. మరి ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వియు యూనివర్సిటీకి సంబంధించిన సిఎస్సి మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఓసీ బాయ్స్ ఫైవ్ థౌజండ్ వరకు వచ్చేసింది, గర్ల్స్ కూడా ఫైవ్ థౌజండ్, ఎస్సీ బాయ్స్ ఇక్కడ ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు ఉందాం. ఎస్సీ బాయ్స్కి కొద్దిగా ఛాన్స్ ఉంది, వీటిలో ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. SC girls thirty two thousand దాకా మీకు వచ్చే అవకాశం ఉంది. S T boys fifty six thousand దాకా ఉంది, S T girls sixty eight thousand, S B C A boys eighty nine thousand, బీసీఏకి eight thousand, బీసీబీకి nine thousand ఉంది. ఇక్కడ కట్ ఆఫ్ చూసినట్టయితే B C B girls, B C B C C girls, B C C బాయ్స్కి టెన్ థౌజండ్ వస్తే మీకు విట్టు విట్లు అమరావతిలో మనకి కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉంది. బీసీబీకి six to three one, B C D girls six two double సెవెన్కి ర్యాంక్కి మనకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే కంప్యూటర్ సైన్స్ బీసీఈకి లెవెన్ థౌజండ్ వస్తుందమ్మా, మైనారిటీ సెక్షన్ లెవెన్ థౌజండ్ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమీ లేదు. ఇక్కడ ఫీజు అయితే సెవెంటీ థౌజండ్ ఫీజు మాత్రమే అండి. ఎవరికైతే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందో there they are no need to pay the fees in V I T. అదేవిధంగా చూసినట్టయితే ఈసీఈ ఈసీఈ చూసినట్టయితే మీరు విట్టు మరి ఆంధ్ర యూనివర్సిటీలో E C E six six three six thousand three hundred twenty ఎయిట్కి వచ్చే అవకాశం ఉంది. S C boys thirty seven thousand అమ్మ, కంగ్రాచులేషన్స్. ఎస్సీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థర్టీ సెవెన్ థౌజండ్కి వచ్చే అవకాశం ఉంది. S C girls forty one thousand వచ్చింది. S T boys fifty eight thousand వస్తుంది. ఎస్టీ గర్ల్స్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, బీసీఏకి fifteen thousand, B C B boys ten thousand వచ్చే అవకాశం ఉంది. బీసీసీకి సిక్స్టీన్ థౌజండ్ అవకాశం ఉంది. ఇక్కడ బీసీడీకి six thousand nine hundred boys కానీ గర్ల్స్ కానీ nine hundred, B C E minority section nine thousand five హండ్రెడ్కి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మరి ఎస్వి యూనివర్సిటీ సిఎస్యుబి ఇక్కడ చూసినట్టయితే ఎస్విలో ఆంధ్ర యూనివర్సిటీలో మనకి సిఎస్సి బిజినెస్ సిస్టమ్స్ ఉంది. C S C business system six thousand four seventy three దాకా అయితే మరి కట్ అయిపోయింది. ఇద్దరికి కూడా సేమ్ వచ్చింది, boys girls. S C boys S C boys S C girls thirty nine thousand thirty nine thousand అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి S T boys girls seventy eight thousand అమ్మ, కంగ్రాచులేషన్స్. వీళ్ళంతా ఈ ర్యాంక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. బీసీఏ బీసీఏ బాయ్స్కి టెన్ థౌజండ్ వరకు వచ్చే అవకాశం ఉంది బీసీఏకి. మరి బీసీబీకి twelve thousand rank, girls boys కూడా అదే ర్యాంక్. బీసీబీకి సిక్స్ థౌజండ్ గర్ల్స్ బాయ్స్, బీసీసీకి సిక్స్ థౌజండ్ బాయ్స్, గర్ల్స్కి వచ్చి థర్టీ వన్ థౌజండ్ కూడా ఇక్కడ they can get the seat in V I T A P. అదేవిధంగా B C D boys eight thousand one seventy five, B C D girls eight thousand one seventy five. అదేవిధంగా బీసీఈ బీసీఈ బాయ్స్ వచ్చి థర్టీన్ థౌజండ్ అమ్మ. ఇక్కడ మరి మైనారిటీ సెక్షన్ అయితే ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్కి అయితే ఇక్కడ అంత డేటా ఏమి ఇవ్వలేదు. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉన్నారో లేదో కానీ. మరి అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ ఎస్వి యూనివర్సిటీలో సిఎస్సి బ్రాంచ్, ఎస్వి యూనివర్సిటీలో six C S C branch six thousand seven six eight nine boys. అదేవిధంగా ఎస్సీ ఎస్సీ బాయ్స్కి ఇక్కడ ఫార్టీ నైన్ థౌజండ్ అమ్మ. ఎస్సీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మంచిగా సీటు వచ్చే అవకాశం ఉంది, forty nine thousand two hundred. S T boys eighty eighty five thousand, S T girls ninety five thousand, B C A boys eleven thousand, B C A girls twelve thousand, B C B ten thousand ఇద్దరికి సమానంగా వచ్చేస్తున్నాయి. మరి అదేవిధంగా B C C boys eight thousand four fifty nine, B C C girls ten thousand five fifty three, B C D nine thousand nine fifty nine. మరి బీసీడి బా girls nine thousand nine hundred వచ్చిన సీట్ వస్తుంది. బీసీబీకి thirteen thousand four forty one, B C E nineteen thousand eight one zero. అదేవిధంగా ఎస్వియు ఎస్వియులో చూసినట్టయితే ఈసీఈ బ్రాంచ్, ఈసీఈ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఈసీఈ బ్రాంచి ఆ రీజియన్ వాళ్ళకి eight thousand seven eighty four non local కింద వస్తారు. ఎయిట్ సెవెన్ ఎయిట్ ఫోర్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి వస్తుంది. S C boys thirty five thousand E C E వస్తుంది, థర్టీ ఫైవ్ థౌజండ్ వచ్చే అవకాశం ఉంది. Thirty five thousand. S T boys thirty four థౌజండ్కి మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎస్టీ గర్ల్స్ అయితే one lakh twenty four thousand కూడా ఇక్కడ ఛాన్స్ ఉందమ్మా, లక్కీ పర్సన్స్. మరి బీసీఏ బాయ్స్ వచ్చి eight thousand seven eighty four, girls వచ్చి twenty thousand twenty five, B C B eight thousand seven eighty four, B C B girls nine thousand seven fifty six, B C B B C B boys girls అది బీసీసీ ఇద్దరికి సెవెంటీన్ థౌజండ్కి అయితే ఛాన్స్ ఉంది. బీసీడీ బాయ్స్ గర్ల్స్కి బాయ్స్కి eleven thousand, girls fifteen thousand వచ్చే అవకాశం ఉంది. బీసీఈ మైనారిటీ సెక్షన్ బాయ్స్కి twenty one thousand six ninety one, B C E twenty nine thousand one six eight ఇంకా ఛాన్స్ ఉంది ఇక్కడ. మరి Sri Venkateswara university C S C business systems A U A U S V U cut offs ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. Nine thousand three two nine thousand nine three four two ఇద్దరికి బాయ్స్కి గర్ల్స్కి కానీ nine three four two C S C B business systems. ఇక్కడ ఎయిటీ ఎయిట్ థౌజండ్ అమ్మ S C boys girls. S C boys వచ్చేసి nine three nine thousand three forty two వచ్చింది సిఎస్సిబి. ఇక్కడ girls eighty eight thousand six two seven, S T sixty three thousand, S T girls వచ్చి one lakh eighteen thousand, B C A boys వచ్చి వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌజండ్ ఈ విధంగా కూడా మరి ఉన్నాయి. అదేవిధంగా B C C one lakh, B C B one lakh twenty, B C C వచ్చి థర్టీన్ థౌజండ్ త్రీ నైంటీ అమ్మ. ఇక్కడ B C D eighteen thousand seven fifty six, eighteen thousand B C D boys and girls same. అదేవిధంగా B C E minority twenty one thousand ఆ రేంజ్లో వచ్చేసింది. మెకానికల్ చూసినట్టయితే Andhra university mechanical mechanical sixteen thousand B C O C boys, అదేవిధంగా O C girls forty two thousand seven thirty five, S C boys seventy six thousand అయినా మీకు వచ్చే అవకాశం ఉంది. S C girls eighty two thousand three nought four, S T boys thirty three thousand eight seven four, S T girls nine nineteen thousand six nought six, B C A ninety four thousand eighty eight. ఈ విధంగా మరి ఫార్టీ టూ కానీ బీసీసీ కానీ వన్ ల్యాక్ థర్టీ టూ వరకు కూడా ఛాన్స్ ఉంది. బీసీఈకి వచ్చేసి మరి minority section boys girls sixty seven thousand, బీసీడీకి boys twenty three, girls forty two thousand దాకా వచ్చింది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజియన్లో మెకానిక్ మెకానికల్ ఇంజనీరింగ్ ఇక్కడ సిఎస్సి, ఈసీఈ, సిఎస్సిబి, మెకానికల్ ఈ విధంగా twenty six thousand ఉంది. Boy O C boys, O C girls వచ్చి fifty seven thousand six one three, S C boys sixty one thousand six two seven, S C girls eleventh one lakh eighteen thousand S C గర్ల్స్కి మరి అవకాశం ఉంది. One lakh forty two forty thousand sixty five S T girls. B C A B C A boys బీసీఏకి BCA వాళ్ళకి సిక్స్టీ వన్ థౌజండ్ దాకా ఛాన్స్ ఉంది. మంచి భారీ ర్యాంకులు వచ్చినాయి, ఇక్కడ సీట్స్ వస్తుంది, ఇబ్బంది లేదు. మంచిగా కొంచెం టాపర్స్ అయితే మనకి JEE Main అడ్వాన్స్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇక్కడ మిగతా వాళ్ళకి ఉండిపోతారు. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. విట్ ఏపీ కూడా నంబర్ వన్ ఉంది. B C B boys one lakh twenty three వరకు వచ్చేసింది. Thirty seven thousand B C B boys, B C D girls sixty three thousand, eighty eight thousand eighty eight one one zero అయితే రావటం అయితే జరిగింది. ఈ సంవత్సరం మరి తెలంగాణ స్టూడెంట్స్ లేరు కాబట్టి ఆంధ్ర వాళ్ళు కూడా కొంచెం కాంపిటీషను తగ్గే అవకాశం అయితే ఉంది. ఇది స్టూడెంట్స్ మరి విట్ ఏపీ విట్ ఏపీకి సంబంధించిన కట్ ఆఫ్. ఇది విట్ ఏపీ అమరావతి. ఇటు అమరావతి రెండు రీజియన్లుగా ఉంది మనకి. ఆంధ్ర యూనివర్సిటీ కొన్ని సీట్స్ ఉన్నాయి, ఎస్వి యూనివర్సిటీ, వెంకటేశ్వర యూనివర్సిటీ కొన్ని సీట్స్ అయితే ఉన్నాయి, రీజియన్ వారీగా ఉన్నాయి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. త్వరలో మరి A P EAPCET twenty twenty five counselling రానుంది. దానికి సంబంధించిన mentorship ప్రోగ్రామ్ కూడా మన మరి mentorship ప్రోగ్రామ్కి మనకి ఎవరైతే మరి mentorship చేయాలో మనకి seventeen thou seventeen hundred fifty rupees అయితే ఛార్జ్ చేస్తున్నాం దీనికి. ఎందుకంటే మీరు కాలేజీలో చేరే వరకు గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది మన WhatsApp Number. ఈ నంబర్కి కాల్ చేసి మీరు దీనికి సంబంధించిన మీరు క్యూఆర్ కోడ్, ఈ క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ కూడా దీన్ని స్కాన్ చేసి మనకి అమౌంట్ని దీని స్క్రీన్ షాట్ దీనికి వాట్సాప్ చేయండి. మరి ఫిఫ్టీ సెవెంటీన్ ఫిఫ్టీ మీకు ఓన్లీ నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. మీకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైతే ఎక్కడైతే మరి ఆంధ్రప్రదేశ్ రీజియన్లో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ ఆంధ్ర యూనివర్సిటీ కానీ ఈ రీజియన్లో ఏ కాలేజీకైనా మీరు ఏ రీజియన్ వాళ్ళైనా సరే నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. All the best student. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.